అందరికీ నమస్కారం జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం ఈరోజు కార్తీక మాసపు ఏకాదశి ఉత్పన్న ఏకాదశి ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున కథ తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఉంటాయండి ఆ సమస్యలను ఎదుర్కొనేందుకు మనం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం అలాంటప్పుడు ఎవరైనా గురువుగారు సలహా పాటిస్తే బాగుండు అనిపిస్తుంది కదా అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిషం చెబుతారండి గురువుగారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి తిథులు చాలా విశిష్టమైనవి అసలు ఏకాదశి అన్న దేవతే ఈ కార్తీక మాసంలో జన్మించిందని పురాణ వచనం అందుకనే కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు ఈ సందర్భంగా ఏకాదశి యొక్క జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం పూర్వం మురాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు అతను మహాబలవంతుడు ఇంద్రాది దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకి కాలుదవ్వడం మొదలు పెడతాడు ఆ దుర్మార్కుడు అయితే ఆ యొక్క బ్రహ్మరాక్షసుని బారి నుండి తమను కాపాడమంటూ ముల్లోకాలలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తారు దాంతో శ్రీ మహావిష్ణువు యుద్ధానికి సన్నద్ధుడై మురాసురుడితో తలపడతాడు ఇరువురికి కూడా భీకరమైనటువంటి సంగ్రామం మొదలవుతుంది వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నప్పటికీ ఎవ్వరికీ కూడా సృష్టమైనటువంటి గెలుపు కూడా ఏ ఒక్కరికీ రాకుండా ఉంది ఇక ఈ లోపల శ్రీ మహావిష్ణువు యుద్ధంలో తనకు కలిగినటువంటి అలసటను తీర్చుకోవాలని చెప్పి ఒక గుహలో విశ్రమించాడు విష్ణుమూర్తి విశ్రాంతిని తీసుకుంటున్నటువంటి విషయం మురాశ్రుడికి చేరుకుంటుంది ఇక శ్రీ మహావిష్ణు నిద్రలో ఉండగానే అతన్ని సంహరించాలని చెప్పి అనుకుని నిదానంగా ఆ గుహను చేరుకుంటాడు మురాశ్రుడు కానీ శ్రీ మహావిష్ణువుది అంతా కూడా యోగనిద్ర కదా ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే శ్రీ మహావిష్ణువులో నుండి ఒక శక్తి ప్రభవించింది ఆమెనే ఏకాదశి కేవలం తన కంటి చూపుతోనే ఆ యొక్క మురాసురుణ్ణి పస్పం చేసేసింది ఈ ఏకాదశి దేవి తన రక్షణ కోసం ప్రత్యక్షమైనటువంటి ఏకాదశి దేవతను చూసి శ్రీ మహావిష్ణువు చాలా ప్రసన్నుడవుతాడు నీకేం వరం కావాలో కోరుకో తప్పకుండా ప్రసాదిస్తానంటూ అభయాన్ని ఇస్తాడు దానికి ఏకాదశి తాను ఒక ముఖ్యమైనటువంటి తిదిగా నిలిచిపోవాలని ఎవరైతే ఈ రోజున ఉపవాసం ఉండి తమరిని ధ్యానిస్తారో తమరిని పూజిస్తారో తమరి యొక్క లీలలను వింటారో వారికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించుకుపోవాలి అని చెప్పి కోరుకుంటుంది అలా ఆమె కోరికలకు శ్రీ మహావిష్ణువు తన యొక్క అంగీకారాన్ని తెలియజేయడంతో ఏకాదశికి ఎంతో విశిష్టత ఏర్పడింది ఇక మురాసురుని సంహరించినందుకు విష్ణుమూర్తికి కూడా మురారి అన్న పేరు సార్థకమైంది ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలనుకునేవారు ఆ తిథి మొదలైనప్పటి నుండి ఏకాదశి గడియలు ముగిసే వరకు ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉంటారు ఇక మరికొందరైతే కేవలం నీటితో మాత్రమే గడుపుతారు ఈ ఉపవాసం వలన మన ఆరోగ్యానికి ఎంత మేలు జరుగుతుందో తరచూ కూడా ప్రకృతి వైద్యులు కూడా మనకు చెబుతూనే ఉంటారు కనీసం వారానికి ఒక్కసారైనా ఉపవాసం ఉంటే మంచిదని చెబుతుంటారు కదా అలాగే మాసంలో వచ్చేటటువంటి ఈ రెండు ఏకాదశిలో ఉపవాసం ఉండడం వల్ల కూడా మనకు ఉన్నటువంటి పూర్వజన్మ పాపాలన్నీ కూడా హరించుకపోవడమే కాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది ఇక ఇప్పుడు మరికొన్ని ఏకాదశి వ్రతకథల గురించి తెలుసుకుందాం పూర్వం రుక్మాంగదుడు అనే ఒక రాజు చక్కగా తన యొక్క రాజ్యాన్ని పరిపాలన చేసుకుంటూ తన ప్రజలందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎంతో చక్కని పరిపాలన చేస్తూ ఉండేవాడు ప్రజలు కూడా ధర్మవర్తులై జీవిస్తూ ఉండేవారు అందుకు ఫలితంగా పాపులు బాగా తగ్గడం వలన యముడికి కూడా పాపుల వలన ఎలాంటి పని లేకుండా పోతుంది ఇక పాపుల కోసం యముడు చిత్రగుప్తుడితో కలిసి ఒక పన్నాగం పన్నుతాడు ఏమయ్యా చిత్రగుప్త ఈ విధంగా భూలోకంలో రుక్మాంగదుడి వలన తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో చక్కగా ఆనందంగా ధర్మవర్తునుడై జీవిస్తూ ఉన్నారు మరి పాపులు లేకపోవడం వలన మనకిక్కడ ఎలాంటి పని కూడా లేకుండా పోయింది కాబట్టి మనం ఏదైనా కానీ ఒక పన్నాగం తప్పకుండా పన్నాలని చెప్పి రంబను మోహిని వేషధారిణి అయి రుక్మాంగదు వ్రతభష్టుని చేయాలని చెప్పి చదువుతాడు ఒకనాడు రుక్మాంగదుడు వేటకు వెళుతూ ఉండగా మార్గమధ్యంలో తారసపడినటువంటి ఈ మోహిని రూపంలో ఉన్నటువంటి రంబను చూసినటువంటి ఆ రుక్మాంగదుడు మోహావేశ పరవశుడై తనను వివాహమాడమంటూ ప్రతిమలడతాడు అందుకే ఎల్లవేలులా తన వశవర్తి అయి ఉంటేనే వివాహమాడతానంటూ నిబంధన పెడుతుంది అందుకు అంగీకరించినటువంటి ఆ రుక్మాంగదుడు ఆమెను వివాహం చేసుకుంటాడు ఇక రుక్మాంగదు వ్రతభష్టుని చేయడమే ఆమె లక్ష్యం కాబట్టి ఒక ఏకాదశి నాడు తనతో దాంపత్య సుఖాన్ని పంచుకోమంటూ అడుగుతుంది అందుకు రుక్మాంగదుడు వ్యతిరేకిస్తాడు అయితే దానికి ప్రతికాన ప్రతిఫలంగా అతని కుమారుని సంహరించమంటూ ఆమె కోరుకుంటుంది ఏకాదశి వ్రతాన్నే గొప్పగా భావించినటువంటి ఆ రుక్మాంగదుడు కన్న కొడుకును సైతం చంపాలని చెప్పి నిర్ణయించుకొని అతను చంపబోతూ ఉండగా అతని భక్తికి మెచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు ఆయన ఎదుట ప్రత్యక్షమై జరిగినటువంటి మోసాన్ని అంతా కూడా వివరించి రుక్మాంగదుడికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు శ్రీ మహావిష్ణువు కాబట్టి తిథులన్నింటిలోనూ పవిత్రమైనదిగా చెప్పబడేది ఏకాదశి ఏకాదశి అంటే తిథుల్లో పదకొండవది ప్రతి నెలలో కూడా శుక్లపక్షంలో ఒకటి కృష్ణపక్షంలో ఒకటి చొప్పున రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి పూర్వం ఒకనొకప్పుడు ధర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అతను ప్రతినిత్యం కూడా నిత్యకర్మానుష్ఠానం చేసుకొని అగ్నిహోత్రాది కర్మలను చక్కగా ఆచరిస్తూ ఉండేవాడనమాట అంతటి భక్తిపరుడు అతని భార్య పేరు సుశీల ఆమె పరమ భక్తురాలు వారికి సంతానం చాలా కాలం వరకు కలగలేదు ఇక ఎలాగో లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దయవలన ఆమె గర్భం దాలుస్తుంది అలా నెలలు నిండి ఒక కుమారుణ్ణి ప్రసవించి సుశీల కన్ను మోస్తుంది అతను నిత్య కర్మానుష్ఠానానికి అగ్నిహోత్రాది కర్మలు చేసేందుకు ఏమాత్రం అంతరాయం కలగకూడదు అనే భావంతో రెండవ వివాహం చేసుకుంటాడు ఏడాది తిరగక ముందే ఆ ధర్ముడనేటటువంటి కర్మిష్టి కూడా వైకుంఠానికి చేరుకుంటాడు అయితే ఈ వితంతు అయినటువంటి రెండో భార్య దుర్ముఖి ఆ సవతి కొడుకును ఎంతో చక్కగా గారాభంగా పెంచుకుంటూ ఉండేది ఇక ఆ బాలుడు కొన్నాళ్లకు యుక్త రాగా వివాహం చేసుకుంటాడు బ్రాహ్మణ బాలుడు పేరు హరిశర్మ ఆయన భార్య పేరు క్షమ ఇద్దరూ కూడా అన్యోన్య దాంపత్యాన్ని సాగిస్తూ ఉండేవారు అయితే వివాహం అయినటువంటి కొత్తలోనే ఎలాంటి సుఖాలు పొందకుండా దుర్ముఖి భర్త మరణించడంతో ఆ యొక్క సవతి కొడుకైనటువంటి హరిశర్మ అలాగే అతని భార్య క్షమ ఎంతో చక్కగా సుఖంగా ఉండడం చూసి ఆ సవతి తల్లి ఓరలేకపోయేది అలా ఆమె ఎప్పుడూ కూడా ఆ యొక్క దంపతుల సుఖానికి నిరంతరం అడ్డు తగులుతూ ఉండేది సవతి అత్తగారి పోరు పడలేక క్షమ ఏంచాలో అర్థం కాక ఇక ఆమెకు ఆత్మహత్య తప్ప మరేది కూడా దారి లేదని చెప్పి ఆత్మహత్యకు సిద్ధపడి ఒక రాత్రివేళ నదీ తీరానికి చేరుకుంటుంది అక్కడ ఆమెకు కొందరు దివ్య స్త్రీలు తమ భర్తలతో విహారానికి రావడం కనిపిస్తారు ఆ దివ్య స్త్రీలు క్షమ యొక్క పరిస్థితిని చూసి క్షమ దగ్గరకు వచ్చి ఏమిటమ్మా ఇలా వచ్చావు అంటూ ప్రశ్నిస్తారు అప్పుడు ఆ క్షమ తన కష్టాన్నంతా కూడా వారికి చెబుతుంది అందుకు వారు ఆ యొక్క క్షమను ఓదార్చి వారి యొక్క దివ్య దృష్టితో సర్వం కూడా తెలుసుకుంటారు ఆ క్షమతో ఈ విధంగా చెబుతారు అమ్మా నువ్వు గతంలో లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేపట్టి ఉల్లంఘించావు అందువల్ల ఈ జన్మలో భర్త అనురాగానికి దూరం పూర్వీకులు సంపాదించి పెట్టినటువంటి సిరి సంపదలు ఎన్నున్నా కూడా ఇలా దరిద్రురాళ్ళ బాధపడుతూ ఉన్నావు వెంటనే నువ్వు ఇంటికి వెళ్ళి ఆ యొక్క వ్రతం విధి విధానంగా కనుక చేస్తే నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చూతారు ఇక క్షమ వారు చెప్పిందంతా కూడా నిజమేనని చెప్పి తెలుసుకొని తిరిగి ఇంటికి వచ్చి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి జాగరణ చేసి ద్వాదశి రోజు లక్ష్మీనారాయణులను భక్తితో పూజిస్తుంది ఒక బ్రాహ్మణ దంపతులకు భోజనం పెడుతుంది ఇక ద్వాదశి గడియలు దాటకుండా తాను కూడా భుజిస్తుంది ఈ విధంగా ఒక ఏకాదశి వ్రతం చేయగానే సవతి అత్తగారు తన మనసును మార్చుకుంటుంది ఆ తరువాత ఇలా అనుకుంటుంది అయ్యయ్యో నాకు లేనటువంటి సుఖం కనీసం నా సాటి ఆడపిల్లకైనా కూడా కలిగింది కదా మరి నేనెందుకు ఈ విధంగా ప్రవర్తించాలని చెప్పి తన మనసును మార్చుకుంటుంది బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వస్తుంది కోడలను ఎంతో ఆదరంగా చూడటం మొదలు పెడుతుంది ఆ విధంగా భర్త కూడా మునుపటి కంటే కూడా ఎక్కువగా ఆమె పట్ల అత్యధికమైనటువంటి ప్రేమానురాగాలతో సంతోషంగా ఉండేవాడు ఇక ఆ దివ్య స్త్రీ పురుషులు ఎవరో కాదు సాక్షాత్తు శ్రీ లక్ష్మీనారాయణులే అని చెప్పి తెలుసుకొని క్షమ ఇరవై నాలుగు ఏకాదశి తిథుల రోజు అంటే ఒక సంవత్సర కాలం పాటు లక్ష్మీ లక్ష్మీనారాయణులను సేవించుకుంటూ ఏకాదశి తిది రోజు ఉపవాసం జాగరణ చేస్తూ ద్వాదశి రోజు ఒక దంపతులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్లకుండా తాను కూడా భుజించేది ఈ విధంగా సంవత్సరం ఆ వ్రతాన్ని విధి విధానంగా అంతా కూడా చేసుకొని ఆకరణ ఉద్యాపన చేసుకుంది ఇక అటు అత్తగారి ఆదరం భర్త అనురాగం రోజు రోజుకు పెరగసాగాయి ఒక ఉత్తమమైనటువంటి బిడ్డకు తల్లి కూడా అవుతుంది క్షమ ఇక ఆ దంపతులు ఆ బిడ్డతో కూడి సిరి సంపదలతో ఆనందంగా సుఖంగా జీవించసాగారు ఈ విధంగా క్షమ చేసినటువంటి ఆ యొక్క ఏకాదశి తిది యొక్క వ్రత విధానం వలన ఆ కుటుంబంలో ఉన్నవారి యొక్క ప్రేమానురాగాలను పొందడమే కాకుండా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహానికి కూడా పాత్రరాలయ్యింది పూర్వం అవంతి అనే దేశంలో భాగ్యనగరం అనే ఒక పట్టణం ఉండేది పేరుకు తగిన విధంగా ఆ పట్టణంలో అనేక మంది భాగ్యవంతులు కూడా ఉండేవారు అయితే వారు వారికి ఉన్నటువంటి సంపదలన్నింటినీ కూడా చూసుకుంటూ ఎంతో గర్వంతో కనీసం సామాన్యులను కూడా పట్టించుకోకుండా వారితో అతి హీనంగా ప్రవర్తిస్తూ ఉండేవారు అలాగే వారిని హీనంగా చూస్తూ ఉండేవారు ఆ ఐశ్వర్యమంతా కూడా కేవలం వారి గొప్పేనని చెప్పి భావిస్తూ కనీసం నిత్య పూజలు కాదు కదా విశేషమైనటువంటి రోజుల్లో కూడా ఎలాంటి పూజలు కూడా చేసేవారు కాదు ఆ యొక్క సంపన్నులు అయితే సృష్టికర్త అయినటువంటి శ్రీమన్నారాయణుల వారికి వారందరికీ కూడా ఏదో ఒక విధంగా జ్ఞానోదయం కలిగించాలని చెప్పి అనిపిస్తుంది అలా ఒక రోజున ఆ ధనవంతులందరూ కూడా అనేక విందు విలాసాలలో మునిగి తేలుతూ ఉంటారు ఆ పట్టణ తూర్పు వీధిలో లక్ష్మీనారాయణ వారి యొక్క ఆలయం ఉంటుంది కనీసం ఆ ఆలయంలో దీపాన్ని వెలిగించేటటువంటి నాదుడు కూడా కరువైపోతాడు ఇక ఆ రోజున ఏకాదశి అత్యంత పర్వదినం స్వామివారికి కానీ ఆ పట్టణంలో ఒక్కరు కూడా ఆ ఆలయానికి పూజాధికారులు నిర్వర్తించాలనేటటువంటి ఆలోచన రాలేదు అలాగే ఎవరూ కూడా చేయాలని చెప్పి ఆలోచించలేదు ఇక ఒక్కసారిగా సాయంత్రం ఉన్నట్టుండి దట్టమైనటువంటి విపరీతమైనటువంటి మబ్బులు కమ్ముకుంటాయి బ్రహ్మాండమైనటువంటి కుంభవృష్టి ఆ యొక్క వ్యాపారులందరి ఇల్లు కూడా నీట మునిగిపోయేలా చేస్తుంది ఆ వర్షం అంతా కూడా చుట్టూ గాఢాంధకారం మెలుకుంటుంది తెల్లవారేసరికి ఊరు ఊరంతా కూడా నేలమట్టమై ఉంటుంది వ్యాపారుల ఇల్లన్నీ కూడా కూలిపోయి ఉంటాయి అన్ని ఐశ్వర్యాలు పోయి వారందరూ కూడా చివరికి కేవలం కట్టుబట్టలతో మాత్రమే మిగులుంటారు వారు ఈ విధంగా ఆలోచిస్తారు అసలు ఎందుకు ఇంతటి ఉపద్రవం కలిగింది ఎందుకు ఇంతటి జలప్రళయం సంభవించింది ఎవ్వరికీ కూడా వారికి అంతుబట్టలేదు అంతలో వారికి ఒక విశేషం కనిపిస్తుంది అదేమిటంటే ఊరి చివరిన ఉండేటటువంటి పూరి చెక్కు చెదరకుండా కనిపిస్తాయి వారికి విపరీతమైనటువంటి ఆశ్చర్యం వేస్తోంది ఏమిటి ఇంత వర్షం కురుస్తుంది మబ్బులుతో సహా మొత్తం ఆకాశం కమ్ముకుపోయి బ్రహ్మాండమైనటువంటి కుంభవృష్టి కలిగి మా ఇల్లర్నీ కూడా ఈ విధంగా నీట మునిగిపోతే ఈ పూరిపాకులు మాత్రం ఏ విధంగా చెక్కు చెదరకుండా ఎలా ఉంటాయి అసలు అని చెప్పి వారిలో వారే అనుకుంటూ సంభాషించుకుంటూ ఆశ్చర్యంతో అలా ఆ పూరిపాకులను చూస్తూ ఉంటారు ఇక అసలు ఇంతటి కుంభవృష్టిలో ఈ పూరిపాకలు ఈ విధంగా ఉండడానికి కలిగినటువంటి కారణం ఏమిటా అని వారిలో వారే అనుకుంటూ ఉండగా అంతలో అక్కడ ఒక పెద్ద మెరుపు మెరుస్తుంది అందులో నుండి ఆకాశవాణి ఈ విధంగా పలుకుతుంది ఓ మూర్ఖులారా మీకున్నటువంటి సంపదలన్నీ కూడా కేవలం మీ గొప్పేనని చెప్పి భావించుకోవడం వల్ల కనీసం సామాన్యులను కూడా హీనంగా చూడటం వలన మీరు మితిమీరినటువంటి గర్వంతో ఉండడం వలన ఈ విధంగా జరిగింది ఆ పూరి గుడిసులో నివసించేటటువంటి దేవయ్య అనే వ్యక్తి నాకు ప్రియభక్తుడు అతి సామాన్యుడే అయినప్పటికీ ఆ దేవయ్య ప్రతిరోజు కూడా మీ ఊరిలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయంలో ప్రతినిత్యం కూడా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాడు అంతేకాదు ప్రతి ఏకాదశి నాడు తనకు వీలున్నంతలో వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రతాన్ని కూడా అతను నిర్వహిస్తూ ఉంటాడు కాబట్టి మీరందరూ కూడా తిరిగి మరల మీ యొక్క సంప సంపదంతా కూడా మీరు పొందాలనుకుంటే ఆ వ్రతాన్ని ఆచరించి మీకున్నటువంటి గర్వాన్ని తొలగించుకోండి ఆ విధంగా ఆచరించిన ఎడల మీ మీ ఐశ్వర్యాలను మీరు తిరిగి పొందవచ్చు అని చెప్పి వినిపిస్తుంది ఆ విధంగా వెంటనే వారందరూ కూడా ఆ ఆలయానికి వెళ్ళి తక్షణమే అందరూ తలా ఒక పనికి పూనుకొని వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు ఆ వ్రతం చేసినటువంటి ఫలితంగా తిరిగి మరల వారి వారి గృహాలన్నీ కూడా పూర్వరూపంలో వారికి కనిపిస్తాయి ఆ విధంగా అది మొదలుగా ఆ వర్తకులందరూ కూడా వెంకటేశ్వర స్వామి వారికి భక్తులై ప్రతి ఏకాదశి నాడు వెంకటేశ్వర వారి యొక్క వ్రతాన్ని చక్కగా ఆచరించుకుంటూ బ్రతికి ఉన్నంతకాలం సుఖ సౌభాగ్యాలతో ఉండి చివరికి ముక్తిని పొందారు ఇంకా ఈ ఏకాదశి నాడు తప్పకుండా ఆచరించవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే స్వామి స్వామివారిని పూజించుకోవడం అలాగే తులసీదేవి యొక్క మహత్యం గురించి తులసీదేవి యొక్క వృత్తాంతం గురించి తెలుసుకొని అమ్మవారి యొక్క వృత్తాంతం ఎవరైతే ఈ రోజున వింటారో వారందరికీ కూడా తులసీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది మరి తులసీదేవి యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం పూర్వం ధర్మధ్వజుడు మాధవి అనే ఒక దంపతులు ఉండేవారు వారు చక్కగా ఎంతో సంతోషంగా ఉండేవారు అయితే వారికి చాలా కాలం పాటు సంతానం కలగలేదు ఒక శుభముహూర్తమున తులసి అని ఒక పుత్రిక జన్మించింది ఆమె ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉండేది తల్లిదండ్రులు కూడా ఆమెను ఎంతో గారాభంగా పెంచి పెద్ద చేస్తారు ఇక ఆమె ఎప్పుడూ కూడా తన అల్లరితో ఆటపాటలతో వారిని మురిపిస్తూ ఉండేది అలా కొంతకాలానికి ఆమెకు యుక్త వయసు వస్తుంది ఆ తరువాత ఆమెకు వివాహం చేయాలని చెప్పి అతిలోక సౌందర్యవతిగా రూపొందినటువంటి ఆమెకు తగినటువంటి వరుడు కోసమై ఆ తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలు పెడతారు అలా తల్లిదండ్రుల ప్రయత్నం తెలుసుకున్నటువంటి ఆ తులసి తాను సాక్షాత్తు ఆ శ్రీహరిని తప్ప మరెవ్వరినీ కూడా వివాహం చేసుకోనని చెప్పి ఆ తల్లిదండ్రులకు తెలియజేస్తుంది ఆమెకున్నటువంటి దృఢ సంకల్పానికి ఆ దంపతులు ఇద్దరూ కూడా విపరీతంగా ఆశ్చర్యం చెందుతారు ఏమిటమ్మా సాక్షాత్తు శ్రీ వివాహం ఆడటం అంటే అంత తేలికైనటువంటి పని కాదంటూ ఆమెకు నచ్చజెప్పడానికి చూస్తారు కానీ ఆమె మాత్రం చెలించదు తాను తప్పకుండా ఆ స్వామిని వివాహం ఆడతానని చెప్పి అరణ్యానికి వెళ్ళి ఘోరమైనటువంటి తపస్సును చేయడం మొదలు పెడుతుంది ఆ విధంగా అకుంఠితమైనటువంటి దీక్షతో తులసి చేస్తూ ఉన్నటువంటి ఆ తపస్సుకు ముల్లోకాలు మొత్తం కూడా తల్లడిల్లిపోతాయి దేవతలందరూ కూడా భయకంపితులవుతారు అలా ఇక వారు చేసేదేమీ లేక బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి స్వామి భూలోకంలో తులసి ఘోరమైనటువంటి తపస్సు చేస్తుంది ఆ తపస్సు వలన సర్వలోకాలు కూడా కంపించిపోతున్నాయి తమరు కనుక దయతలిస్తే ఆమె అభీష్టం ఏమిటో అడిగి తెలుసుకొని ఆ కోరిక ఏమిటో నెరవేర్చి ఆమె తపస్సు విరమించే విధంగా చూడవలసింది అంటూ వేడుకుంటారు దేవతలందరూ కూడా ఇకప్పుడు బ్రహ్మదేవుడు తులసి వద్ద ప్రత్యక్షమై తులసి నీకేం వరం కావాలమ్మా దేనికి విధమైనటువంటి తీవ్రమైనటువంటి తపస్సును చేస్తున్నావు ఏదైనా కానీ వరం కావాలంటే కోరుకో ప్రసాదిస్తానంటాడు అప్పుడు ఆ తులసి బ్రహ్మదేవుడితో ఇలా అంటుంది తండ్రి సర్వలోకాలను సృష్టించేటటువంటి తమ దర్శనంతో నా జన్మ ధన్యమైంది నాకు ఆ శ్రీమన్నారాయణుడి భర్త అయ్యే విధంగా నన్ను అనుగ్రహించండి ఆయన తప్ప వీరెవ్వరినీ కూడా నేను వివాహమాడను కాబట్టి నా ఎందు దయ ఉంచి నన్ను కరుణించండి అంటుంది అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరిక త్వరలోనే నెరవేరుతుందని చెప్పి శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో శంకచూడు అనేటటువంటి వరుడు జన్మించాడని అతనే తులసిని వివాహం ఆడతాడని చెప్పి అవుతాడు బ్రహ్మదేవుడు ఆ విధంగా బ్రహ్మదేవుడు వరమిచ్చినట్లుగా కొన్ని రోజుల్లోనే తులసి శంకచూడుల యొక్క వివాహం జరుగుతుంది అలా వారిద్దరూ కూడా సుఖంగా జీవించడం మొదలు పెడతారు అయితే ఈ శంఖచూడు ఎన్నో దివ్యమైనటువంటి తపస్సులను ఆచరించి అనేక వరాలను పొంది ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడతాడు అప్పుడు దేవతలందరూ కూడా శ్రీమన్నారాయణుల వారి వద్దకు వెళ్ళి ఆ యొక్క పరబ్రహ్మమూర్తిని శంఖచూడుని యొక్క బారి నుండి తమను రక్షించవలసిందిగా ప్రార్థిస్తారు అప్పుడు దయామయుడైనటువంటి ఆ స్వామి వారితో ఇలా అంటాడు ఓ దేవతలారా మీ బాధంతా కూడా నాకు అర్థమైంది ఇక శంకచోడు ఎన్నో దివ్యమైనటువంటి వరాలను సంపాదించాడు అయితే మితిమీరిపోయినటువంటి గర్వంతో అహంకారంతో కన్ను మిన్ను కానరాకుండా ప్రవర్తిస్తున్నాడు మిమ్మల్ని అందరినీ కూడా అనేక విధాలైనటువంటి బాధలకు గురిచేస్తూ ఉన్నాడు అతను అతి త్వరలోనే తను చాలించి నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం ఆసనమైంది ఇక తులసి మరెవరో కాదు సాక్షాత్తు నా ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మి అంశ శాపవశన భూలోకంలో తులసిగా జన్మించింది ఆమె ముందు ముందు యుగాలన్నింటిలోనూ అన్ని లోకాలలోనూ అతి పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి చేత చక్కగా ఆరాధింపబడుతుంది అలా అనేక యుగాల పాటు ఆమె ఆ విధంగా ఆరాధింపబడి తరువాత చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది అయితే ప్రస్తుతం శంఖచూడు జన్మచాలించి తరువాత నాలో ఐక్యం అందాలంటే తులసికి ఉన్నటువంటి పాతివ్రత్యం భంగం జరగాలి అది కూడా నేనే త్వరలోనే నిర్వర్తిస్తాను అక్కడితో మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెబుతాడు అలా సాక్షాత్తు శ్రీమన్నారాయణుల వారే ఆ విధంగా చెప్పిన తర్వాత దేవతలందరూ కూడా కాస్త ధైర్యం తెచ్చుకొని తిరిగి వారి వారి లోకాలకు వారు వెళ్ళిపోతారు కొంతకాలానికి ఒకనాడు శంఖచూడు ఇంట్లో లేనటువంటి సమయంలో శ్రీమన్నారాయణుల వారు శంఖూడుని యొక్క రూపంలో తులసి ఇంటికి వస్తాడు ఆ స్వామిని చూసినటువంటి తులసి తన భర్త శంకచూడు అని చెప్పి అనుకుని ఆ స్వామితో కలిసి ఆనందడోలికల్లో తేలియాడుతుంది ఇక శ్రీ మహావిష్ణువు యొక్క సంగమంతో తులసికి ఉన్నటువంటి పాతివృత్యం భంగం జరుగుతుంది ఆ తరువాత తన యొక్క దివ్యదృష్టితో జరిగినటువంటి విషయం అంతా తెలుసుకున్నటువంటి తులసి శ్రీమన్నారాయణుల వారిని ఒక శిలగా మారమంటూ శిస్తుంది ఆ శాపాన్ని విని శ్రీమన్నారాయణుల వారు చిరునవ్వుతో తులసితో ఇలా పలుకుతాడు చూడు ఓ తులసి ఈ సృష్టి ఆదిలోని నా విరాట్ స్వరూపంలో నీవు మహాలక్ష్మీదేవి శాపవశాన ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు నన్ను ఎప్పుడూ విడిచి ఉండనని చెప్పి నన్ను తప్ప మరెవ్వరినీ కూడా వివాహమాడునంటూ ప్రతిజ్ఞ కూడా చేశావు అందుకు నా అంశతో జన్మించినటువంటి శంకచూడుడే నీకు భర్తగా అయ్యాడు ఇక శంకచూడు నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం ఆసనమైంది నీవు తులసిగా జన్మించినప్పటికీ నా ప్రియ సఖివే కాబట్టి నా సంగమంతో నీకున్నటువంటి పాతివత్యం భంగం జరగలేదు నీ శాప ప్రభావాన నేను తప్పకుండా గండగీ నదిలో సాలగ్రామంగా శిలారూపాన్ని పొందుతాను నీవు నన్ను దాచుకునేటటువంటి గండగి నది అవుతావు నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని పలుకుతాడు అప్పుడు శ్రీమన్నారాయణ వారు చెప్పిన విధంగా శంకచూరుడు తరువాత కాలంలో స్వామిలో ఐక్యపోతాడు తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది సాక్షాత్తు మహాలక్ష్మి అంశ అయినటువంటి తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైనది తులసి ఆరాధనతో సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి ప్రాతకాలమునే నిద్రలేచిన వెంటనే తులసి మొక్కను గనక దర్శిస్తే ముల్లోక మందలి పుణ్యతీర్థాలలో స్నానమాచరించినటువంటి ఫలితం దక్కుతుంది ఇక ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణులకు నమస్కరించినటువంటి ఫలితం దక్కుతుంది తులసి మొక్క మొదలనందు సర్వతీర్థాలు మధ్యభాగమున సర్వదేవతలు అగ్రభాగాన సర్వ వేదాలు ఉన్నాయని శాస్త్రం చెబుతుంది అంతేకాదు తులసి యొక్క అగ్రభాగంతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు మధ్యభాగంలో మహావిష్ణువు కాండమునందు మహేశ్వరుడు శాఖలలో అష్టదిక్పాలకులైనటువంటి ఇంద్రుడు వరుణుడు యముడు అగ్ని వాయువు కుబేరుడు నిరుతి ఈశానుడు నివసిస్తారు తులసి మహిమ అపారమైనది తులసి మొక్క ఉన్నటువంటి ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి సర్వ ఐశ్వర్యాలు సమకూరుతాయి తులసి దళాలతో ఎవరైతే ప్రతిరోజు కూడా శ్రీహరిని పూజిస్తారో వారికి ఉన్నటువంటి సర్వ పాపాలు కూడా హరించుకుపోతాయి తులసీ దళాలను ప్రతిరోజు కూడా ఉదయం పూజా సమయంలోనే కొయ్యాలి మిగిలినటువంటి ఏ వేళలయందు తులసి దళాలను తుంచకూడదు తులసీ దళాలను కేవలం పురుషులు మాత్రమే తుంచాలి స్త్రీలు కోయకూడదు మంగళవారం నాడు బుధవారం నాడు శుక్రవారాలలో తులసిని తుంచకూడదు అలాగే అమావాస్య పౌర్ణమి తిథుల ఎందు గ్రహణ సమయమునందు సంక్రమణ సమయములయందు తులసి పత్రాలు కోయకూడదు తులసిని స్త్రీలు తలలో ధరించకూడదు అలాగే అతి పవిత్రమైనటువంటి ఈ తులసి సాక్షాత్తు మహాలక్ష్మి అవతారం కాబట్టి తులసి దళాలను శ్రీహరి యొక్క పాదాల వద్దనే ఉంచాలి కానీ తలపై పెట్టకూడదు ఇలా తులసికి ప్రతిరోజు కూడా నమస్కరించడం వలన సంతాన ప్రాప్తి రోగ నివారణ దాస్య విముక్తి సంఘంలో గౌరవం కూడా కలుగుతాయి తులసి బృంద బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసార నందిని తులసి కృష్ణ సేవిత అనేటటువంటి ఈ యొక్క తులసి నామాష్టకాన్ని ప్రతినిత్యము కూడా ఎవరైతే పఠిస్తారో అలాంటి వారికి అశ్వమేధ యాగం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది అలాగే ఉదయం లేవగానే శ్రీమన్నారాయణ వారిని తులసిని ఎవరైతే స్మరిస్తారో వారికి సర్వ సంపదలు కూడా లభిస్తాయి ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించుకుపోతాయి అలాగే వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి అలాగే ఎటువంటి ఆపదలు కూడా వారికి దరిచారు అలాగే రోజంతా కూడా వారికి అన్ని పనుల్లోనూ విజయం చేకూరుతుంది నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమస్తే మంగళప్రదే సమస్త సౌభాగ్యాలను ప్రసాదించేటటువంటి ఓ తులసి మాత నీకివే మా నమస్కారములమ్మ ఓ విష్ణుప్రియ నీకివే మా ప్రణామములు సమస్త ఐశ్వర్యాలను ప్రసాదించేటటువంటి తులసి మాత మా నమస్కారములను స్వీకరించమ్మా మాకు ఎటువంటి ఆపదలు కూడా ఎప్పుడూ ఎలాంటి సమస్యలు కూడా లేకుండా అవి మాకు దరిచేరకుండా రక్షించేటటువంటి ఓ లక్ష్మీ స్వరూపిణి నీకివే మా నమస్కారములు అమ్మ జగజ్జనని మహాలక్ష్మి లోకపావని ఇలా అనుకుంటూ ప్రతినిత్యము కూడా తులసిమాతను మనసులో ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారికి ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా దూరమైపోయి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో పాటు తులసి మాత యొక్క అనుగ్రహం కలిగిన వారి జీవితాలు కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా శ్రీ సంపదలతో సౌభాగ్యాలతో ఎంతో చక్కగా జీవించిన వారు ఇప్పటికీ కూడా ఎంతో మంది ఉన్నారు కాబట్టి తులసి ఆరాధన ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అలాగే ఈ యొక్క ఏకాదశి తిథుల్లో మరింత అత్యున్నతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి తులసీదేవి యొక్క పూజ కానీ తులసీదేవి యొక్క లీలలు కానీ ఎవరైతే వింటారో వారందరికీ కూడా ఆ అనుగ్ర ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది మరి ఈరోజు చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నానండి మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం అంతవరకు నమస్కారం జై శ్రీకృష్ణ